నమస్తే, నేను మీ కేఎస్ నాయుడు. KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఒక విప్లవాత్మకమైనటువంటి నిర్ణయమే తీసుకుంది. ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ప్రారంభించినటువంటి పేదలకు ప్రతి ఒక్కరికి సపరేట్గా ఇండివిజువల్గా కొంత ఆస్తి ఉండాలి, అది ఇంటి రూపంలో ఉండాలి అనే యొక్క సంకల్పంతో జగనన్న కాలనీలను నిర్మించడం జరిగింది. ఎప్పటి నుంచో ప్రభుత్వాలు వచ్చేసి టిడ్కో ఇళ్ళ ద్వారా అపార్ట్మెంట్ల రూపంలో కట్టి ఇచ్చేటటువంటి వాళ్ళు. దానికి భిన్నంగా దేశ చరిత్రలోనే ఎవరూ చేయనటువంటి ప్రయత్నం, సాహసం జగన్మోహన్ రెడ్డి చేసిండు. సో దీని మీద అనేకమైనటువంటి ప్రాంతాల్లో పేదవాళ్ల కోసం లేఅవుట్లుగా ఏర్పాటు చేసి ఆ లేఅవుట్లలో ఒక్కొక్కరికి పట్టణ ప్రాంతాల్లో అయితే కొంత, గ్రామీణ ప్రాంతాల్లో కొంత అనే విధంగా ప్లాట్లను ఇవ్వడం జరిగింది. సో ఆ ప్లాట్లను ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ పేరు మీద ఇవ్వడం జరిగింది. తర్వాత ఇదే ప్లాట్లను రిజిస్ట్రేషన్ కూడా చేసి ఇవ్వడం జరిగింది. సో జగనన్ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి యొక్క ప్రయత్నంలో జగనన్న కాలనీల పేరు మీద ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళందరి పేరు మీద ఆ ప్లాట్ను రిజిస్ట్రేషన్ కూడా చేయడం జరిగింది. సరే, ఆడ రెండు సంవత్సరాల కోవిడ్ తర్వాత టూ అండ్ హాఫ్ ఇయర్లో కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఇళ్ళు కంప్లీట్ అయిపోయినాయి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కరెంటు మీటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కంప్లీట్ కావాలి. సో ఏది ఏమైనా ఆయన అనుకున్నటువంటి దాంట్లో దాదాపు ఏడు నుంచి పది లక్షల ఇళ్ళ వరకు దాదాపుగా పూర్తయినటువంటి అంచనా ప్రభుత్వం చెప్తున్నట్టు బట్టి. సరే, అంతవరకు బాగానే ఉంది. తర్వాత జరిగినటువంటి ఎలక్షన్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి తీసుకుంటున్న నిర్ణయాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మార్చుకుంటూ వచ్చింది. సరే, ఈ జగనన్న కాలనీలు కూడా నిన్న ఒక జీవో అయితే ఇచ్చారు. ఇక నుంచి జగనన్న కాలనీలు కాకుండా ఎన్టీఆర్ నగర్గా పేరు మార్చి అదే కాలనీలను ఎన్టీఆర్ నగర్లుగా మార్చారు. సరే, మారిస్తే మంచిదే. ఎందుకంటే ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వస్తే ఆ రాజకీయ పార్టీకి అనుకూలంగా అన్ని ప్రణాళికలు సిద్ధం చేసుకుంటారు, వాళ్ళ పేరు రావాలని కోరుకుంటారు. అంతవరకు బాగానే ఉంది. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి యొక్క ఇళ్ల పట్టాలు ఏదైతే ఉందో ఇక్కడ లబ్ధిదారుల్లో కొత్త సందేహాలు వచ్చినాయి. ఏంటంటే, పేర్లు వరకే మారుస్తారా, పట్టాలు ఇచ్చారు కదా, ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేశారు కదా, అవి ఉంటాయా ఊడతాయా అన్నది లబ్ధిదారుల్లో ఒక కొత్త సందేహం.
దీని మీద కూడా ప్రభుత్వం ఒక స్పష్టత ఇవ్వాలి. దానితో పాటు ఏదైతే లేఅవుట్లో ఇంకా కట్టడాలు మధ్యలో ఆగిపోయి ఉన్నాయో, పూర్తిగా కాకుండా ఆగిపోయి ఉన్నాయో, వాటి మీద కూడా ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ ఐదు సంవత్సరాల్లో ఏదైతే ఇరవై లక్షలు ముప్పై లక్షలు ఇల్లు ఇచ్చున్నాడో వాటిన్నిటినీ త్వరితగతిన పూర్తి చేస్తారా లేదా, లేకుంటే ఓన్లీ పేరు మాత్రమే మార్చి వాటిని అట్నే నిరుపయోగంగా వదిలేస్తారా? అలా వదిలేస్తే ఇప్పుడు దాకా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి కాంట్రాక్టులు కానీ, ప్రభుత్వ తరఫున కానీ, కేంద్ర ప్రభుత్వం యొక్క సబ్సిడీలు కానీ ఇవన్నీ వృధా అయ్యేటటువంటి పరిస్థితి ఉంటుంది. సో దీని మీద ప్రభుత్వాలు ఎలా స్పందిస్తాయో చూడాలి. ఏది ఏమైనా ఒకటైతే వాస్తవం, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో తీసుకున్నటువంటి సంస్కరణలు కానీ, పథకాలు కానీ, ఏ నిర్ణయాలైనా సరే ఇప్పుడున్నటువంటి పరిస్థితులు ఇవన్నిటినీ పరిశీలనగా చూసినట్లయితే ఏ ఒక్కటి కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు ఉండేటటువంటి పరిస్థితి ఉండదు. అన్నీ మారుస్తారు. ఇక్కడ కొసమెరుపు ఏంటంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మార్చారు. నెక్స్ట్ ప్రభుత్వం కంటిన్యూ అయితే పర్లే. ఒకవేళ ప్రజలు మార్చారనుకో, అప్పుడు పరిస్థితి ఏంటి అంటే దీనివల్ల ప్రజా దుర్వినియోగం అయినట్టే కదా. అంటే ధనము దుర్వినియోగం అయినట్టే కదా. ఎందుకు? ఇప్పుడు ఏ గవర్నమెంట్ అయినా ఆ నాయకుడు చేసినటువంటి మంచి అనేది ప్రజలలో గుర్తింపు ఉండడానికి శిలా పథకాలు కానీ కొన్ని కొన్ని పేర్లు కానీ పెడతారు. ఎందుకు వీటిని మారుస్తారు? మార్చినంత మాత్రాన అది ఎవరు కట్టినరు అన్నది ప్రజల్లో మర్చిపోతారా? మర్చిపోరు కదా. సో మనం గుర్తింపు ఉండే విధంగా ఒక అద్భుతమైన నిర్ణయాలు చేయాలి, కట్టడాలు చేయాలి. దానికి మనం గుర్తుండిపోవాలి. అలాంటిది వదిలేసి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి ప్రయత్నాలను పేర్లు మార్చడం అనేది ఎంతవరకు సమంజసము? ఇది ప్రజలు యాక్సెప్ట్ చేస్తారా, తిరస్కరిస్తారా అనేది కాలమే నిర్ణయిస్తుంది. సో నిన్న ఏపీ ప్రభుత్వం తీసుకుంటున్న జీవో కూడా అటాచ్ చేస్తాను, చూడండి. Thank you.